అప్పుడే 90స్లో నుంచి 20స్లోకి అడుగు పెడుతున్నాను. ఏదో పోలో రింగ్స్లా ఉంది. అప్పుడే నన్ను చూడండి, నా రూపాన్ని చూడండి అని చెప్తూ వచ్చింది ఇది. ఏందబ్బా ఇది, దీని ఎందుకు ఇంత పబ్లిసిటీ చేస్తున్నారు? అప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీ ఉండేది. దాంట్లో అడ్వర్టైజ్మెంటు ఓ అని చెప్పి కొడతా ఉన్నారు దీన్ని. ఎందుకురా స్వామి దీనికి ఇంత ఇస్తున్నారు అని అనిపించేది. అలా వేసేసినాక చాకోస్ ఒక గిన్నెలోకి ఇలా వేడి వేడి పాలు పోయమని వాళ్ళు చెప్పారు. నేను ట్రై చేద్దామని చెప్పి అలా వేడి వేడి పాలు దానిపైన ఉలికిస్తూ ఉన్నాను. అవి ఏం స్పందన లేవు, చూస్తూ ఉన్నాయి, అలా చూస్తూ ఉన్నాయి. మా బుడ్డోడు వచ్చాడు, ఇంకొంచెం పాలు పోయి అన్నాడు. సరేలే అని చెప్పి మళ్ళీ పాలు పోసాను. అవి ఏమీ చేయటం, గమ్ముగా అలాగే ఉన్నాయి. చక్కెర వెయ్యి అన్నాడు. ఏ ఫ్లేవర్ అంటే చాక్లెట్ ఫ్లేవర్. మళ్ళీ చక్కెర ఎందుకు? నాకు అనుమానం మీద అనుమానం వస్తూ ఉంది. ఏం చేయాలో అర్థం కాల. ఉట్టిదే ఒకటిచ్చాడు, తినేదానికి మస్తునింది. తినొచ్చులే, ఇది కూడా మనం టిఫిన్స్కి ట్రై చేయొచ్చులే అని నాలో కన్నింగ్ ఆలోచన ఒకటి వచ్చింది. దే తిను అని చెప్పి ఒకటి నోట్లో పెట్టాడు. తూ, తినేదానికి అంత పోలో.